ముడిమాల పైన రాశాను. అంటే స్టోన్ ఏజ్ నుంచి డిఫరెంట్ క్రోనాలాజికల్ ఆర్డర్గా రాసుకుంటూ వస్తున్నాను. అయితే ఇక్కడ యాత్ర దీన్ని నేమ్ వచ్చి ముడిమాల నిలువురాళ్ళు ఆది మానవుల చరిత్రకు మైలురాళ్ళు. మార్పు అనేది ప్రకృతి సహజ స్వభావం. కొత్త రాతి యుగంలో చివరి దశ అయిన బృహత్ శిలాయుగం నాటికి ఆదిమ మానవులు రాతి పనిముట్ల నుండి జంతువులను వేటాడడం, వ్యవసాయంలో మిగులు పంచభూతాలను, రాళ్లను, చెట్లను, జంతువులను పూజించడం, కుండల తరహా తయారీ, లోహ పరిజ్ఞానం, నిర్మాణ రీతులు, తొలుత రాగి ఇనుము వాడకం మానవ మేధస్సుకు ఒక ముందడుగు. సమాధుల నిర్మాణంలో కూడా ఒక పద్ధతి, మృతదేహాల అమరిక, వారు వాడిన వస్తువులను మరియు ఒక నిర్దిష్ట ప్రణాళికలో అమర్చడం, అలా మానవ పరిణామంలో మొదటిసారిగా ఒక కళాత్మక సృజనను ముందుకు తెచ్చింది. మనిషి పుట్టుక నుండి మరణించే వరకు, మరణం తర్వాత చేసే పూజలు, క్రతువులు, వివిధ తంతులు నాటి రాతియుగం నుండి నేటి ఆధునిక యుగం వరకు ఏదో ఒక రూపంలో కొనసాగింపును మనం గమనించవచ్చు. బృహత్ శిలాయుగం సమాధులే క్రీస్తుపూర్వం 6వ శతాబ్దం నాటికి బౌద్ధ స్తూపాలుగా, అలాగే సమాధులపై నిలిపిన నిలువు రాళ్ళు మెన్హిర్స్ తర్వాతి కాలంలో వీరశిలలైనాయి. ఇప్పటికీ మనం అమరులను స్మరించుకునే అమరుల స్తూపాలుగా కాలంతో పాటుగా రూపాంతరం చెందాయి. సరిగ్గా ఇంగ్లాండ్లోని స్టోన్ హెంజ్ రాతి అమరికను ఒక ప్రాచీన ఖగోళ అద్భుతం నాటి ఉమ్మడి మహబూబ్ నగర్, నేటి నారాయణపేట జిల్లా కృష్ణా మండలం కృష్ణానది ఒడ్డున గల ముడుమాల అనే గ్రామంలో ఆవిష్కృతమైంది. ఈ అరుదైన స్మారక శిలలు మెన్హిర్స్ భూమి ఉపరితలమై 14 నుండి 16 అడుగుల ఎత్తులో 80 నిలువురాళ్లు ఒక పద్ధతిగా అమర్చినట్టుగా ఉన్నాయి. ఇవి సుమారు 7 ఎకరాల విస్తీర్ణంలో ఉండగా దాని చుట్టూ 10-15 ఎకరాల్లో 1 నుండి 2 అడుగుల ఎత్తున్న రాళ్లు సుమారుగా 2000 వరకు క్రమ పద్ధతిలో అమర్చబడి ఉన్నవి. ఇప్పటికీ సుమారు 4000 ఏండ్ల కిందటే ఏర్పాటైన ఈ అంతరిక్ష ప్రయోగశాల క్రీస్తుపూర్వం 2000 సంవత్సరాల నుండి 1000 సంవత్సరాల మధ్యకాలంలో నాటి ఆదిమ మానవులు ఏర్పాటు చేసిన ఈ రాతి క్రమం దేశంలోనే అంతరిక్ష పరిశోధన చేసిన ఆసియా ఖండంలోనే మొట్టమొదటి ఖగోళ శాస్త్ర పరిశోధనా కేంద్రంగా ముడుమాల గుర్తింపు పొందింది. అంతేకాక ఇక్కడ ఒకే బండపై ఆకాశంలో మనకు కనిపించే సప్తఋషి మండలం చిత్రం కూడా గుంతల రూపంలో చెక్కబడి ఉంది. మొదట ఈ ప్రాంతాన్ని 1956లో FR ఆల్చిన్ అనే విదేశీ పురాతత్వ శాస్త్రవేత్త ప్రపంచానికి పరిచయం చేశారు. వేల ఏళ్ల క్రితమే ఖగోళ శాస్త్ర పరిశోధనలకు ముడుమాల ఒక కేంద్రంగా నిలిచిందని దశాబ్ద కాలం పాటు నిలువురాళ్లపై పరిశోధన చేసి దేశ విదేశాల్లో పరిశోధనా పత్రాలు రాసిన హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం చరిత్ర శాఖ అధ్యాపకులు ప్రొఫెసర్ కె పుల్లారావు గారి కృషితో మెగాలిథిక్ ఆస్ట్రానమీ అంటే బృహత్శిలాయుగపు ఖగోళ శాస్త్రానికి ముడిమాల ఒక మ్యూజియంగా అంతర్జాతీయ దృష్టిని ఆకర్షించగలిగింది. తద్వారా దేశ విదేశీ పరిశోధకులు ఈ నిలువురాళ్లను అధ్యయనం చేస్తున్నారు. ఇంగ్లాండ్లోని స్టోన్హెంజ్ నిర్వాహకులు ఈ ప్రాంతాన్ని సందర్శించి పరిశీలించారు. ఇక్కడ కొన్ని నిలువురాళ్ల వరుసలు ఉత్తరాయణం, దక్షిణాయనం, సూర్యోదయం, సూర్యాస్తమయ సమయంలో ఒకే వరుసలో ఉండడం ఆనాటి ప్రజలు రాళ్లను సౌరగతిని సునిశితంగా పరిశీలించే ఈ క్రమంలో ఏర్పాటు చేసి ఉంటారు. దీంతో సౌర సమాచారం, ఋతువుల మార్పులు క్రమాన్ని నిత్య జీవితంలో ఆధారపడ్డ వ్యవసాయానికి నిలువురాళ్ళు ఒక దిక్సూచిగా ఉపయోగపడిందని చెప్పవచ్చు. వేల ఏళ్లుగా ఈ నిలువురాళ్ళు నాటి చరిత్రకు సైనికుల్లా నిలబడి పహారా కాస్తున్నా నేటి జనాభా పెరుగుదల, విస్తరిస్తున్న వ్యవసాయం, భూకాంక్ష తదితర కారణాల వల్ల కొన్ని నిలువురాళ్లు నేలకొరిగాయి. ఈ ప్రమాదాన్ని గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర వారసత్వ శాఖ ఆర్కిటెక్టులు, నిపుణులు, ముఖ్యంగా 2021 నుండి దక్కన్ హెరిటేజ్ అకాడమీ సంస్థ ముఖ్యులు వేదకుమార్ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం డిపార్ట్మెంట్ ఆఫ్ హెరిటేజ్ తెలంగాణ, కేంద్ర ప్రభుత్వం ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియాలతో కలిసి కేంద్రీయ సాంస్కృతిక శాఖకు ఒక సమగ్ర నివేదికను సమర్పించింది. తద్వారా గత మార్చి 2025లో ప్రపంచ వారసత్వ సంస్థ యునెస్కో తాత్కాలిక జాబితాలో చోటు దక్కించుకున్న ఈ ముడిమాల నిలువురాళ్లు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే జూలై 2021లో ప్రపంచ వారసత్వ కట్టడంగా గుర్తింపు పొందిన రామప్ప దేవాలయం సరసన సగర్వంగా నిలబడేందుకు మరో అడుగు దూరంలో ఎదురు చూస్తున్నాయి. ఆదిమ మానవుల చారిత్రక మైలురాళ్లు మన ముడిమాల నిలువురాళ్లు. ఇక్కడ మృతుల గౌరవ చిహ్నంగా నిలువురాళ్లను ఒక వైజ్ఞానిక అంశాలతో ఖగోళ శాస్త్ర పరిశోధనాశాలగా వేల ఏళ్ల కిందటే ఏర్పాటు చేయడం ఆనాటి మానవ మేధస్సు ఎదిగిన క్రమం మనందరికీ నిజంగా గర్వకారణం. దీని గురించి తెలుసుకుందాం. దాని నిపుణుల సలహాలు, తర్వాత వేద్ కుమార్ గారు చేస్తున్న కృషి, తర్వాత పుల్లారావు గారు, కేపీరావు గారు మనకు దీంట్లో టెక్నికల్ ఇష్యూస్ అన్ని చాలా చెప్పారు. నేను కూడా ఫస్ట్ టైం రావడం, కానీ అనుకోకుండా దీన్ని పేపర్లలో చదవడం, తర్వాత వినడం వల్లనే నేను ఈ మాత్రం ఆర్టికల్ రాయగలిగాను. దీంట్లో ఏమన్నా మార్పులు చేర్పులున్నా తప్పులున్నా నన్ను అన్యథా భావించవద్దని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి, అంటే ఇప్పుడు మనం వస్తున్నాం, సారు మనం అక్కడి నుంచి అరేంజ్ చేశారు, సుమారు 200 కిలోమీటర్ల నుండి ఇక్కడికి వచ్చాము, ఇవన్నీ చూస్తున్నాం. వీటి నుంచి మనం ఏం నేర్చుకుంటున్నాం, తర్వాత మనం వీటిని ఎట్లా ఎస్టాబ్లిష్ చేస్తాం, దీన్ని ఎట్లా ప్రొటెక్ట్ చేస్తాం, ఇదే సైట్ అని కాదు, ఏ సైట్ అయినా ఏ చారిత్రక ఆనవాళ్ళనైనా మనం ఇలానే ఇప్పుడు సార్ ఒక తరం, తర్వాత మేము బిట్వీన్ ఉన్నాం, తర్వాత మీరు ఫ్యూచర్ ఉన్నారు, ఇంకా వచ్చే తరాలకు కూడా ఈ కంటిన్యూటీని మనం అందించే ప్రయత్నం చేద్దాం. తప్పకుండా వాళ్లకు దారి దీపాలుగా నిలబడాలని నా కోరిక. Thank you.